నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. అందమే ఆమెకు శాపంగా మారింది. అవకాశాలు ఇవ్వని డైరెక్టర్స్, ఎమోష్నలైన హీరోయిన్స్ చాలా మంది తమ అందంతో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నారు. చాలా మంది గ్లామరస్ పాత్రల్లో కనిపించి అలరిస్తున్నారు. కాగా ఓ హీరోయిన్ మాత్రం తన అందం కారణంగా ఆఫర్స్ రాకుండా పోయాయని తెలిపింది. ఆమె అందమే తనకు శాపంగా మారింది అని చెప్పుకొచ్చింది. సినీ పరిశ్రమలో హీరోయిన్ గా వెలిగిపోవాలంటే అందం, ఫిట్నెస్ ముఖ్యమే అని చాలా మంది నమ్మకం. నిజానికి సినీ రంగుల ప్రపంచంలో నటిగా ఓ వెలుగు వెలగాలంటే టాలెంట్ తో పాటు అదృష్టం కూడా కావాలి. కానీ ఇప్పుడు మేం చెప్పబోయే ఓ నటికి మాత్రం అందుకు విరుద్ధంగా ఉంటుంది. అందం, అంతకు మించిన టాలెంట్ ఉన్నప్పటికీ ఆమెకు సినిమాల్లో అంతగా అవకాశాలు రాలేదు. ఆమె అందమే ఆమెకు శత్రువుగా మారిందని తెలిస్తే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. ఆమె ఎక్కువ అందంగా ఉన్నందుకు ఆమెను అనేక చిత్రాల నుంచి తొలగించారు. అందంగా ఉందని సినిమాల నుంచి తీసేయడం ఏంటి అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. చాలా మంది డైరెక్టర్స్ ఆ నటిని మెయిన్ స్ట్రీమ్ నుంచి తీసేశారు. ఇంతకీ ఆమెవరో తెలుసా? ఆమె మరెవరూ కాదు, తనే బాలీవుడ్ నటి దియా మిర్జా. ఈ బ్యూటీ తండ్రి జర్మన్, తల్లి బెంగాలీ. దియా మిశ్రా తల్లిదండ్రులు కొన్నాళ్లకే విడిపోవడంతో తల్లి మరో పెళ్లి చేసుకుంది. అందుకే ఈ అమ్మడు తన తల్లిదండ్రుల ఇంటి పేరును ఉపయోగించుకోలేదు. 2001లో మాధవన్, రీమా సేన్ నటించిన తమిళ super hit Minnale movie Hindi remake లో నటించింది. ఈ చిత్రాన్ని హిందీలో రెహనా హై తెరే దిల్ మే తెరకెక్కించగా, అంటే రెహనా హై మేరే దిల్ మే అనే మూవీని హిందీలో తెరకెక్కించగా ఇందులో మాధవన్ సరసన నటించడం ద్వారా హిందీ చిత్ర పరిశ్రమలో హీరోయిన్ గా అరంగేట్రం చేసింది. సినిమాలో మాధవన్, దియా మధ్య కెమిస్ట్రీ హిట్ అయింది. మొదటి చిత్రంలో నటి అందం, నటన గురించి మాట్లాడుకున్నారు. అయితే ఈ మూవీ తర్వాత ఆఫర్స్ తగ్గిపోయాయి. నటి దియా మిర్జా విపరీతమైన అందం కారణంగా చాలా సినిమాల అవకాశాలు కోల్పోయింది. నటి దియా మిర్జా మంచి కథతో అర్థవంతమైన చిత్రాలపై ఆసక్తిని కనబరిచింది. అయితే ఆ పాత్ర కోసం ఆమె చాలా అందంగా ఉంది. అంత అందమైన అమ్మాయి సినిమాకు సెట్ అవ్వదని చిత్ర దర్శకులు ఆమెను తిరస్కరించారు. ఓ ఇంటర్వ్యూలో నటి దియా మిర్జా మాట్లాడుతూ, దర్శకులు నన్ను మెయిన్ స్ట్రీమ్ నటిగా చూశారు కాబట్టి నేను కోరుకున్న మంచి కథతో సినిమాలో నటించే అవకాశం రాలేదంటూ చెప్పుకొచ్చింది. ఆమె విపరీతమైన అందం కారణంగా ఎన్నో మంచి చిత్రాల్లో అవకాశాలు రాకుండా పోయాయని ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్ గా మారాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి.